పుల్ల పుల్లగా టేస్టీగా chintakaya pachadi చేసుకుందాం. ముందుగా లేత చింతకాయలని బాగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయింది అనుకున్నాక తాలింపు దినుసులు అన్నీ వేసుకుని పల్లీలు, ఎండుమిర్చి, కొంచెం ఒక 2 ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అన్నీ వేపుకోవాలి. అన్నీ వేగాయి అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారాక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ముందుగా కోసి ఉంచుకున్న ఈ chintakaya ముక్కలు, బాగా చల్లారిన ఈ పల్లీలు మొత్తం వేసుకుని ఉప్పు వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఫైనల్గా మళ్ళీ స్టవ్ మీద కళాయి పెట్టుకుని తాలింపు దినుసులన్నీ వేసుకుని ఈ మెత్తగా గ్రైండ్ చేసుకున్న పచ్చడి మొత్తం వేసేసుకుంటే ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా అంటే chintakaya pachadi రెడీ. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో చెప్పండి. ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ మర్చిపోకండి. ఇలాంటి రుచికరమైన వంటల గురించి తెలుసుకోండి ఇప్పుడే మన channel. Please like, share, subscribe. Please subscribe Radhamma Vantalu.